హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈ రోజు మనమైతే సహిత స్టూడియోలో ఉన్నాము. స్టోర్ వచ్చేసి కూకట్పల్లి వివేకానంద్ నగర్ కాలనీలో ఉంటుందండి. ఉడిపి గ్రాండ్ కి ఆపోజిట్ లో ఉంటుంది. ఆల్రెడీ ఇక్కడ నుంచి మీకు వీడియో షేర్ చేశాను కదా, రెడీ టు వేర్ డ్రెస్సెస్ గురించినటువంటి వీడియో అయితే షేర్ చేశాను. ఇక ఆ రోజు చెప్పినట్టుగానే మనకి డ్రెస్ మెటీరియల్ కి సంబంధించిన వీడియో షేర్ చేస్తాను అన్నాను కదా. ఈ రోజు టోటల్ గా ఎన్ని రకాల డ్రెస్ మెటీరియల్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయో అవన్నీ కూడా మీకు చూపించేస్తాను. ఇవి కూడా మనకి సింగిల్ పీస్ తీసుకున్నా కూడా ఆల్ ఓవర్ ఇండియాలో ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. కాటన్లో బోలెడన్ని వెరైటీస్ ఉన్నాయి. అలాగే కాటన్ కాదు, కొంచెం పార్టీ వేర్ ఫ్యాన్సీ టైప్ కావాలి అంటే అలా కూడా వచ్చేసాయి. ముఖ్యంగా చాలా మంది ఏంటంటే మంగళగిరికి సంబంధించిన డ్రెస్ మెటీరియల్స్ ఫ్యాబ్రిక్ గురించి అడుగుతున్నారు. వీళ్ళ దగ్గర అంటే మనం మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర తక్కువ చూస్తాం అనిపిస్తుంది ఒక్కొక్కసారి. వీళ్ళ దగ్గర అయితే చాలా చాలా కలెక్షన్ ఉందండి. మంగళగిరి ఎస్పెషల్లీ చెప్పాలి అంటే ఫ్యాబ్రిక్ లోను డ్రెస్ మెటీరియల్స్ లోను. సో అన్ని రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి, మీ అందరికీ బాగా నచ్చుతాయి. ఇంకా సమ్మర్ వేర్ కలెక్షన్ గురించి అయితే స్పెషల్ గా చెప్పాల్సిన పని లేదు, అంత బాగున్నాయి. ఇంకా ఆన్లైన్ లోను లేదు అంటే హ్యాపీగా ఇక్కడికి రండి, వచ్చి చూసుకొని మీకు కావాల్సినటువంటి మెటీరియల్స్ పర్చేస్ చేసేసుకోండి. ఇక స్టిచ్చింగ్ ఫెసిలిటీ కూడా ఉంది అని చెప్పాను కదా, జస్ట్ వన్ అవర్ టైం ఇస్తే చాలు, మనకి నచ్చినట్టుగా కస్టమైజ్ చేసి చేస్తారు. ఇక్కడ మెటీరియల్ తీసుకోవడమే, పక్కనే వీళ్ళ దగ్గరే స్టిచ్చింగ్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వన్ అవర్లో మన డ్రెస్ అనేది రెడీ అయిపోతుంది. సో మీకు ఎట్లా నచ్చినట్టుగా కస్టమైజ్ అయితే చేసేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ చూద్దాం పదండి. ఏం చూపిస్తున్నారండి first?
Cotton dress materials madam ఇవి.
ఓకే,
ప్యూర్ కాటన్ హ్యాండ్లూమ్ వస్తుంది.
చి కాటన్లో రెగ్యులర్గా చూసేలా కాకుండా డిఫరెంట్గా తీసుకున్నారండి. ఇదంతా కూడా మనకి టాప్ మెటీరియల్ కాబట్టి ఆర్టిఫిషియల్ మిర్రర్ వర్క్తో హైలైట్ చేశారు. అండ్ ఇక్కడ ఓకే ఇట్లా లేస్ కూడా ఇచ్చారు చూడండి, నెక్ ప్యాటర్న్ అట్లా ఇలా స్ట్రైట్గా ఈ మిర్రర్ వర్క్ అయితే ఇచ్చారు.
నెక్ దగ్గర వస్తుంది.
సో ఇది టాప్కి సంబంధించిన మెటీరియల్. బాటమ్ కాంట్రాస్ట్లో సాఫ్ట్ కాటన్, చాలా బాగుంది ఇది. ఇంకా దుపట్టా
మెటీరియల్స్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసేది మనం దుప్పటాసే చూస్తాం మేడం, టాప్ కన్నా కూడా.
అవునండి, చూడండి ఎలా ఉంటుంది, ఎంత చక్కగా విడ్త్ అండ్ లెంత్ ఇలా ఉంది. ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంది మనకి.
కలర్స్ మీరు ఇదే కాదు, ఏ ప్యాటర్న్ చూసినా కూడా వాటిలో కలర్స్ ఉంటాయి మేడం. వీటిలో వచ్చేటప్పటికి ఫోర్ షేడ్స్ ఉన్నాయి మన దగ్గర.
యా, ప్రైస్ ఎలా ఉంటుందండి ఇది?
ప్రైస్ వచ్చి మనకి six ninety five madam.
Six ninety five rupees.
Yes, free shipping madam, all over India free shipping.
ఇందులో కూడా మనకి free shipping. Okay,
And అట్లానే కాటన్లోనే వేరే ప్యాటర్న్స్.
ప్యూర్ వస్తుంది మెటీరియల్, చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటుంది.
అసలు సింపుల్ గా ఇట్లాగా ఈ బటన్ అనేది డిఫరెంట్ గా ఇచ్చారు చూడండి, నీట్ గా ఉంది. ఆఫీస్ వేర్ అట్లా కావాలంటే స్టిచ్ చేయించుకున్నా బాగుంటుంది. అండ్ ఇంకొకటి, మీ దగ్గర వన్ అవర్ లోనే స్టిచ్చింగ్ ఫెసిలిటీ.
స్టిచ్చింగ్ అవైలబుల్ ఉంది మేడం. విత్ ఇన్ వన్ అవర్లో మీకు మెటీరియల్ అంతా ఫుల్ స్టిచ్ చేసి ఇచ్చేస్తారు మీకు.
ఓకే,
ఇక్కడ స్టిచ్చింగ్ ఇచ్చేసి బయట ఒక వన్ అవర్ వరకు ఏదైనా వర్క్ ఉన్నా కూడా చూసుకుని వచ్చేయచ్చు.
అలా మనం కొంచెం తిరిగేసి వస్తే చాలు,
మీ షాపింగ్ అయ్యే లోపల ఇక్కడ స్టిచ్చింగ్ అయిపోతుంది.
డ్రెస్ రెడీ అయిపోతుంది. లెహరియా మోడల్లో దుపట్టా ఇచ్చారు దీనికి. ఇందులో కూడా కలర్ ఆప్షన్ ఉంది.
ఇది ఇట్లా
ప్రైస్ ఎలా ఉంటుందండి ఇది?
ఇది కూడా మీకు సిక్స్ నైంటీ ఫైవ్ వస్తుంది మేడం.
సిక్స్ నైంటీ ఫైవ్ రేంజ్లో.
ఇప్పుడు నేను చూపించేవన్నీ మీకు కాటనే చూపిస్తున్నా.
ఇప్పుడు సీజన్కి తగ్గట్టు అన్నీ ఉంటాయి, కొంచెం కాటన్లో ఎక్కువ చూపిస్తున్నారు. ఇది స్పన్ లాగా ఉంది క్వాలిటీ అయితే.
ఎస్ మేడం.
ఇక్కడ మనకి నెక్ ప్యాటర్న్కి ఇట్లా డిజిటల్లో ఇంకొక క్లాత్ యాప్లిక్ వర్క్ అంటాం చూడండి, అట్లా ఇచ్చారు. దుపట్టానా బాటమ్ కదా మీరు చూపించింది ఇందాక, దుపట్టా వర్క్ లో ఇచ్చారండి.
ఎస్, దుప్పట్టా వచ్చి ఇట్లా వస్తుంది.
ఇది chikan kari work with printed స్టైల్లో ఇలా ఇచ్చారు దుపట్టా ఇది అన్నమాట.
చాలా క్లాస్గా ఉంటుంది madam.
దీంట్లో కలర్స్ ఉన్నాయి,
Yes madam.
Grey colour. అయితే మనకి ఈ బాటమ్ దుపట్టా అనేది same.
Yes, dupatta top change, top bottom change అవుతుంది. దుప్పట్టా ఆల్ ఓవర్ అన్నిటికీ ఒకేలా వస్తుంది.
వీటి కాస్ట్
కలర్స్ కూడా ప్రజెంట్ ఏ కలర్స్ ట్రెండింగ్ ఉన్నాయో ఆ కలర్స్లోనే కలెక్షన్ కూడా వస్తుంది మన దగ్గర.
తీసుకున్నారు
Nine ninety five rupees madam.
Nine ninety five.
Yes madam.
ఇంకొక ప్యాటర్న్, ఇంకొక మోడల్ చూద్దాం. అసలు చాలా డీసెంట్ వర్క్తో ఉన్నాయండి. అంతా కూడా మనకి చిన్నగా ప్రింటెడ్ క్లాత్, ఇట్లా నెక్ ప్యాటర్న్ దగ్గర ఇట్లాగా చికెన్ కారీ స్టైల్లోనే రోజెస్ లాగా వర్క్ చేశారండి. ఇది డీసెంట్ గా ఉంది అసలు. దీంట్లో
బాటమ్ ప్రింటెడ్ వస్తుంది, షాల్ కూడా అట్లానే మీకు వస్తుంది.
ఇది దుపట్టా వచ్చేసి ఇట్లా ఉంటది, విడ్త్ పెద్దదిగా ఉంది. దీంట్లో కలర్స్ ఉన్నాయి, ఒకసారి కలర్స్ చూద్దాం.
కలర్స్ ఇందులో టూ కలర్స్ వచ్చినాయి.
ఓకే, ఇది pink and yellow.
Yes, ఇది వచ్చి thousand two ninety five madam.
cost చూద్దామండి, Twelve ninety five rupees అండి.
డిజిటల్ ప్రింట్లోనే నెక్ ఇట్లా వస్తుంది పై
క్లాత్ ఇంకా బాగుంది అసలు, ప్రీమియం క్వాలిటీ ఉంది. నీట్గా ఒక జరీ థ్రెడ్తో ఇట్లా సింపుల్గా ఇచ్చారు ఇక్కడ నెక్ ప్యాటర్న్ అనేది. బాటమ్ చూడండి క్రీమ్ కలర్లో, దుపట్టా ఇంకా బాగుంది.
దుపట్టా క్లాసిక్.
ఇలా ఉంటుంది. ఇదంతా కూడా లీఫ్ వర్క్ అండి. డిజైన్ కి థ్రెడ్ వర్క్ చేశారు లైట్ షైన్ తో, డీసెంట్ వర్క్, నీట్ గా.
కస్టమర్ ఎట్లా అయితే సెలెక్ట్ చేసి తీసుకుంటారో మా మా ఓనర్స్ కూడా అట్లానే సెలెక్ట్ చేసి తీసుకొచ్చారు మేడం.
ఓకే,
ఇవి వచ్చి ప్యూర్ కోటా మెటీరియల్లో.
ఇది కాస్ట్ ఒకసారి చెప్పలేదు కదా, ఇది ఒకసారి చెప్ప.
ఇది వచ్చి మనకి cost thousand five ninety five madam, fifteen ninety five.
Fifteen ninety five.
ఇది ప్యూర్ కోటా వస్తుంది.
కోటాలో కూడా తీసుకొచ్చారు. కోటా చీరలే కాదు, ఫ్యాబ్రిక్స్ కూడా. ఇదంతా కూడా hand work, totally hand work తో చేసినటువంటి డిజైన్. మళ్ళీ దీంట్లో పర్ల్స్ కూడా యాడ్ చేశారు. లైట్ పీచ్ కలర్ ఉంది.
చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది మేడం మీకు.
బాటమ్ కదా, బాటమ్ కి కూడా ఇలా వర్క్ ఇచ్చారు ఇక్కడ కోటా ఫ్యాబ్రిక్ యాడ్ చేసేసి.
అది బాటమ్ వస్తుంది. అండ్ దుప్పట్టా చూస్తే హైలైట్.
దీంట్లో అన్నిటికన్నా బాగా నచ్చింది ఇదండి. ఎందుకంటే ఇది ప్రింట్ కాదు, ప్రింట్ అనుకునేరు, ఇదంతా వర్క్, ఇదంతా కూడా వర్క్. దుపట్టా స్పెషల్ గా డిజైన్ చేశారు, డిజైనర్ పీస్.
వీటిలో కూడా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి మన దగ్గర. నెక్ ప్యాటర్న్ చేంజ్ అవుతుంది మేడం ప్రతి దాంట్లో కూడా.
అయితే
సేమ్ కావాలంటే సేమ్ సేమ్ ఇద్దాం,
ప్రైస్ ఏమైనా చేంజ్ ఉంటుందా అండి ఇప్పుడు?
లేదు మేడం మీకు ఇది టూ ఎయిట్ నైన్ ఫైవ్ వస్తుంది madam.
Two eight nine five. ఇక్కడ మొత్తం బీడ్స్, ఎంత ఒక బర్డ్స్ ఇట్లాగా చిన్నగా అంటే కొమ్మపై వాలినట్టుగా డిజైన్ చేశారు. ఇది దుపట్టాస్ ఇందాక చెప్పినట్టుగానే అన్నింటికి కూడా ఇట్లా వర్క్ తో ఉన్నటువంటి దుపట్టాస్ ఇచ్చారు. చాలా ఎలిగెంట్ లుక్ ఉంటుందండి.
వీటిలో చాలా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం.
ఫ్యాబ్రిక్స్ చాలానే చూస్తాం కానీ ఇట్లా కోటా టైప్ ఎంత మంచి డిజైనర్స్ అయితే ఇక్కడే చూడటము.
ఇది జూట్ వస్తుంది,
జ్యూట్ ఇలా ఉంది చూడండి. ఇది కూడా డిజిటల్ ప్రింట్ హైలైట్ చేశారు. నెక్ ప్యాటర్న్ ఈ విధంగా వచ్చేస్తుంది. దీనికి కూడా dupatta highlight, cut work ఇచ్చారు.
cut work వస్తుంది.
ఇది దుపట్టా నైస్.
ఇట్లా కట్ వర్క్ వచ్చి వచ్చేస్తుంది మీకు.
ఇదైతే కాస్ట్ అండి
ఇది వచ్చి thousand eight ninety five madam, one eight eighteen ninety five.
eighteen hundred and ninety five.
వీటిలో కూడా కలర్స్, ప్రతి ప్యాటర్న్లోనూ మీకు కలర్స్ అనే ఆప్షన్ ఉంది మేడం.
మనకి బడ్జెట్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయండి, ఇంకా హై రేంజ్ వరకు ఎలా కావాలి అంటే అట్లా మనం చూస్ చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు ట్రెండింగ్లో వీనెక్ ప్యాటర్న్ ఉంది, దాంట్లో కూడా మనకి కావలసినట్టుగా వీనెక్ ప్యాటర్న్ వర్క్ చేస్తూ మనకి మెటీరియల్ అనేది తీసుకొచ్చారు. అంటే రెడీమేడ్స్ చాలా మందికి సూట్ అవ్వవు అనుకుంటారు, అలాంటప్పుడు చక్కగా ఇట్లా ఫ్యాబ్రిక్స్ తీసుకొని మనకి నచ్చినట్టుగా సైజెస్ అనేవి డిజైన్ చేసుకోవచ్చు. ఎందుకంటే వీనెక్ ప్యాటర్న్ వస్తుంది, ట్రెండీగా మనకి తగ్గట్టు ఇంకా ఫిట్టింగ్ అయ్యే విధంగా స్టిచ్ చేయించుకోవచ్చు, అట్లా ఇచ్చారు. ఇక్కడ దామన్లో కూడా వర్క్ అయితే ఇచ్చారు.
బాటమ్ షిఫాన్ దుప్పట్టా వస్తుంది మీకు ఇట్లా.
ప్రైస్ అండి
వీటిలో కలర్స్ ఆప్షన్ కూడా ఉంది. ఇది thousand three ninety five madam.
Thirteen ninety five?
Yes madam.
Okay, thirteen hundred and ninety five rupees. ఈ టూ కలర్స్ ఉన్నాయి.
ఇవి ఒకసారి తీసేసి మీకు వేరే కలెక్షన్ కూడా చూపిస్తాను. ఇప్పుడు వచ్చి కొంచెం పార్టీ వేర్ స్టైల్స్ చూద్దాం మేడం, కొంచెం గ్రాండ్గా.
ఓకే,
ఇప్పుడు దాకా కాటన్ కోటా చూసాం కదా, ఇవి నెక్ వర్క్ చందేరి మెటీరియల్ వస్తుంది. చందేరి సిల్క్లో నెక్ వర్క్ ఇట్లా వస్తుంది.
ఇది మనకి ఇప్పుడు టూ అండ్ హాఫ్ ఉంటుందండి. ఇది ఎట్లా
అవును మేడం, మనకి త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు వస్తుంది ఇది.
వస్తుంది? ఎందుకంటే విడత బాగా కనబడుతుంది, తెలుస్తుంది కదా.
ఎస్, త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు స్టిచ్చింగ్ వస్తుంది ఇది మీకు. బాటమ్ దుపట్టా చూస్తే బాందినిలోనే సిల్క్ ఫ్యాబ్రిక్ వచ్చి బాందిని వస్తుంది.
బాగుంది ఈ దుపట్టా. అంతే అండి, ఇంకా చాలా వాటికి పెరప్ చేసుకోవచ్చు. ప్రైస్ ఎలా ఉంటుందండి?
ఇంకా వేరే డ్రెస్సెస్ కూడా మీరు మ్యాచ్ చేసి వేసుకోవచ్చు. Thousand four ninety five madam, ninety five.
Fourteen ninety five. ఇది ఇంకొక
Georgette material, pure georgette వస్తుంది.
ఓకే, ప్యూర్ జార్జెట్లో ట్రెండీగా ఉంది. సో నెక్ పార్ట్ అయితే మంచి మిరర్స్ ఇచ్చేసారు. ఇక్కడ హైలైట్ చేశారు చూడండి, థ్రెడ్ వర్క్తో సన్ఫ్లవర్ టోటల్గా. అసలు ఇది మెయిన్ పార్ట్ అంటే ఇక్కడ దామన్లో కూడా వర్క్ అయితే ఇచ్చారు. దీనికి
మనకి కస్టమర్స్ ఒకేసారి కాకుండా రిపీటెడ్గా రావాలని చెప్పని సెలెక్టెడ్ పీసెస్ ఇస్తాం మేడం మేము
చాలా స్పెషల్ కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర. అంటే రెడీమేడ్స్లోనే చూసాము, మెటీరియల్స్లో కూడా అంతే బాగా కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తున్నారు.
మీకు.
బనారసీ స్టైల్లో ఎక్సలెంట్ తీసుకున్నారు చూడండి దుపట్టా.
ఎస్ మేడం, జార్జెట్ మెటీరియల్ మీద మీకు ఈ డిజైన్ అంతా వస్తుంది. యాక్చువల్లీ దుప్పటానే బయట ఉంటుంది ఈజీగా థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వరకు.
అవును, ఓన్లీ దుపట్టా కొనాలంటేనే
మనకి ఆల్ ఓవర్ సెట్లోనే వస్తుంది. ఇది ప్రైస్ చూస్తే మనకి five thousand four ninety five,
five thousand four ninety five pure georgette.
pure georgette material. జార్జెట్లోనే multi shades వస్తాయి.
వర్క్ ఇచ్చారు మొత్తం, సెల్ఫ్ వర్క్ సీక్వెన్స్ అన్ని యాడ్ చేశారండి. దోమన్ కూడా ఇలా స్పెషల్ డిజైన్ అయితే ఉంది. ఎట్లా చూడండి, ఇదంతా వర్కే. మీకు ఇందులోనే ప్రింట్ లాగా అనిపిస్తుంది కానీ దాని అవుట్లైన్ అంతా కూడా వర్కే తీసుకున్నారు.
వర్క్ కూడా మీకు మరీ హెవీగా ఉండదు మేడం, చాలా క్లాసీ అండ్ సెటిల్డ్గా వస్తుంది. దుపట్టా వచ్చి ఇట్లా షిఫాన్ దుపట్టా వస్తుంది. వీటిలో కలర్స్
కాస్ట్ అండి
ఇది వచ్చి మనకి six thousand two ninety five madam. Pure georgette వస్తుంది. ప్యూర్ జార్జెట్ ఫుల్లీ పెయింట్ వస్తుంది మీకు ఇదంతా. ఇప్పుడు వచ్చేది మనకి కోరా.
కోరా ఫ్యాబ్రిక్లో
ఎస్ మేడం,
ఇదంతా కూడా మ్యాట్ని స్టిచ్ అంటాం కదా, అది ఇచ్చారండి మొత్తం కూడా. సో ఇప్పుడు ఇట్లాంటి వర్క్లో బాగా రన్ అవుతున్నాయి. ఇదంతా కూడా మనకి మళ్ళీ మల్టీ బీడ్స్తో తీసుకున్నారు అక్కడ.
డిజైన్ మీకు రెగ్యులర్ డిజైన్ అయితే కాదు మేడం, ఇది చాలా పార్టీ వేర్ స్టైల్స్ వస్తాయి.
దుపట్టా ఇలా.
మేమేం మాట్లాడక్కర్లేదు కూడా, మా డ్రెస్సెస్ మీతో మాట్లాడిపిస్తే అటువంటి కలెక్షన్ ఉంటుంది మా దగ్గర.
యా, డెఫినెట్లీ. కాస్ట్ అండి?
ఇది వచ్చి మనకి three thousand one ninety five madam.
Okay, ఇది ఒక ప్యాటర్న్. ఇదేండి ఫ్యాబ్రిక్?
చందేరిలోనే డిజిటల్ మేడం మీకు ఇది. ఫ్యాబ్రిక్ లోపలే డిజిటల్ వస్తుంది, పైన కాదు ఇది.
డీసెంట్గా ఉంది. యా,
ఫ్యాబ్రిక్ లోపలే డిజిటల్ వస్తుంది మొత్తం అంతా.
ఇదంతా కూడా మనకి మగ్గం వర్క్ లో ఇచ్చారు. ఇదంతా ప్యాటర్న్ వర్క్, జర్దోసి దుపట్టా.
ఎస్ మేడం, జర్దూసి స్టైల్ వస్తుంది.
అది
ఇది వచ్చి two thousand four ninety five.
two thousand four ninety five.
చాలా రిచ్గా ఉంటుంది మేడం డ్రెస్ మాత్రం. దుప్పటా కూడా అదే.
ఓకే.
ఇలా ఒకటి కాదు, స్టోర్కి విజిట్ చేస్తే మీకు one of the best collection ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి. వీడియోలు అన్నీ చూపించడానికి అవ్వదు కాబట్టి కొన్నే చూపిస్తున్నాం మేము. ఫుల్ జర్దూసి వర్క్, ఇదంతా hand made madam. Thread with zardozi add అయ్యి వస్తుంది మీకు. బాటమ్ విత్ లైనింగ్తో వస్తుంది ఇది. దుప్పటా వచ్చి ఫుల్ థ్రెడ్ వర్క్తో కట్ వర్క్ వస్తుంది సైడ్ అంతా.
ఓకే,
మీకు ఎట్లా అనిపిస్తుంది మేడం డ్రెస్ ఇదాన్ని చూసుకుంటే?
చాలా యూనిక్ అనిపిస్తుందండి. అంటే మెటీరియల్స్కి వచ్చేసరికి ఆప్షన్స్ చాలా తక్కువేమో అనుకుంటాం, నేనైనా అంతే. కానీ ఇక్కడ చూస్తుంటే మెటీరియల్స్ మారుతున్నాయి, ఆ ఫ్యాబ్రిక్ డిజైన్స్ మారుతున్నాయి. ఎక్కువ రెడీమేడ్స్ లోనే దొరుకుతాయి పార్టీ వేర్ అనుకుంటాము, కానీ అలా చాలా తప్పండి.
లేదు,
ఇక్కడ చూస్తే అర్థమవుతుంది కదా.
ప్రైజెస్ కూడా గ్రాండ్గా ఉంది కదా, రేట్ ఎక్కువ ఉంటుందేమో అని అస్సలు అయితే డౌట్ పడక్కర్లేదు మేడం.
ప్రీమియం క్వాలిటీ ఇస్తూ చాలా చక్కగా డిజైన్స్ అయితే ఇస్తున్నారు మనకి.
ఫ్యాబ్రిక్ వైజే మన దగ్గర కాస్ట్ ఉంటుంది, వర్క్ వైజ్ అసలు కాస్టే పెట్టం మనం.
అంతే.
వర్క్ కూడా చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా ఇస్తాడు.
ఈ వర్క్ బాగా నచ్చింది వీళ్ళ దగ్గర. ఇంకొకటి రెడీమేడ్స్ చూసినప్పుడు ప్లస్ మెటీరియల్స్ లోను అంతే బాగా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. ఆ వర్క్ కూడా నీట్ వర్క్ ఇస్తున్నారు. అసలు దుపట్టా హైలైట్ చూసారా ఎంత చక్కగా ఉందో. ఇది అంటే మొత్తం స్టిచ్ చేసుకున్న తర్వాత లుక్ సూపర్బ్ ఉంటుంది.
చాలా అంటే చాలా బాగా వస్తుంది.
ప్రైస్ కూడా మనకి
Three thousand thirty four ninety five.
three thousand four ninety five rupees. ఇలా చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి చూస్తూ పోతే ఒక్కొక్క వెరైటీ ఆసమ్ అని అనాల్సిందే.
ఇది క్రేప్ జార్జెట్ వస్తుంది మేడం,
క్రేప్ జార్జెట్లో బాందిని స్టైల్ తీసేసుకున్నారు.
బాందిని, అది కూడా క్రష్ మోడల్ వస్తుంది మీకు. దుప్పటా షిఫాన్ వస్తుంది, బాటమ్ వర్క్ కూడా చూసుకుంటే
Cost two thousand four ninety five,
ఇది వచ్చి మనకి two thousand four ninety five.
free shipping కూడా.
చందేరిలోనే డిజిటల్.
ఓకే.
ఇలా ఒకటి కాదు మేడం, చూసే కొద్దీ చూడాలనిపించే కలెక్షన్ ఉంటుంది మన దగ్గర. వీలైతే ఆన్లైన్లో బుక్ చేసుకోండి, లేదా స్టోర్కి విజిట్ చేస్తానంటే అది ఇంకా మీకు బెస్ట్ ఆప్షన్. సో స్టోర్కి విజిట్ చేస్తే మీరు నచ్చింది తీసుకోవచ్చు.
నేనైతే ఖచ్చితంగా విజిట్ చేయమనే చెప్తాను. ఎందుకంటే ఇవి మనం డిజైన్స్ అనేవి మనం కళ్ళారా చూసుకొని ఆ ఫీల్ అయినప్పుడే అండి మనకి రియల్గా సాటిస్ఫై అవుతాము.
వీటిలో కలర్స్ ఆప్షన్ కూడా ఉంది.
ఇంకోటి చాలా కలెక్షన్ ఉంది వీళ్ళ దగ్గర. న్యూ స్టోర్ కదా, వెరైటీస్ తీస్తూనే ఉన్నారు.
ఇవన్నీ మీకు మెటీరియల్సే వస్తాయి మేడం. కాటన్ నుంచి చందేరి నుంచి జార్జెట్ వరకు పార్టీ వేర్ స్టైల్స్ అన్నీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
నెక్స్ట్ వచ్చేసి మనందరికీ చాలా ఫేవరెట్ అయినటువంటి మంగళగిరి కలెక్షన్ అండి. ఇది ఇప్పుడు మనకి పట్టులోనా అండి, కాటన్లో?
ఇది మంగళగిరి పట్టు మేడం,
పట్టు
ప్యూర్ పట్టు వస్తుంది.
టాపా ఇది?
ఇది టాప్ వస్తుంది మేడం,
రెండు వైపులా బార్డర్ ఇచ్చారు ఫ్యాబ్రిక్, మధ్యలో బూట.
ఇది టాప్ వస్తుంది.
మంగళగిరి పట్టులో చూస్తున్నాం.
బాటమ్ వచ్చి కాటన్ వస్తుంది. వీటిలో హైలైట్ ఏంటంటే దుప్పటాస్ మేడం.
దుపట్టా
టాప్ కన్నా ఎక్కువ దుప్పటా లెంత్ వస్తుంది. ఇట్లా కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చూసుకుంటే చాలా అంటే చాలా ప్రిటీగా ఉంటాయి మీకు.
ఎక్సలెంట్. కలర్స్ ఇంకా
ప్రైజెస్ కూడా చూసుకుంటే మనకి ఇక్కడ దొరికే ప్రైస్ మంగళగిరిలో దొరకదని నేను చెప్పాను. అక్కడే ప్రైస్ ఉందో ఇక్కడ అదే ప్రైస్ ఉంటుంది.
ఆహా,
Two thousand three ninety five
two thousand three ninety ఫైవ్లో మంగళగిరి పట్టు. అంటే చాలా మంది మంగళగిరికి వెళ్తే బెస్ట్ ఉంటుంది అని అనుకుంటాం కదా, మనకి అక్కడే ప్రైజ్ ఇస్తున్నారు, ఇక్కడ ప్రైజ్ ఇస్తున్నారు.
Mangalagiri. అక్కడికన్నా అదే ప్రైస్కి ఇక్కడ అక్కడికన్నా ఎక్కువ కలెక్షన్ దొరుకుతుంది మన దగ్గర.
కలెక్షన్ మెయిన్. నేను చూడగానే
కలర్స్ కూడా చూసుకుంటే ఒక్కొక్క దాంట్లోనూ మీ ఈజీగా ట్వెల్వ్ టు థర్టీన్ కలర్స్ ఉంటాయి మేడం మన దగ్గర.
Twelve to thirteen colours?
Thirteen colours available ఉంటాయి మన దగ్గర.
oh
అక్కడికి వెళ్ళినా మీకు ఒక త్రీ are four colours ఉంటాయి అంతే.
అవునవును.
వీటిలో చూసుకుంటే మన దగ్గర twelve to thirteen colours.
Okay,
ఇవి వీటిలో కలర్స్.
ఇంకొక ప్యాటర్న్లు ఉన్నాయి ఇప్పుడు మీరు చూపించి.
ఇది వేరే డిజైన్ మంగళగిరి. ఇప్పుడు చూపించేవన్నీ మంగళగిరి పట్టు మేడం.
ఇంకా ట్రెడిషనల్ సిల్వర్ జరీ బార్డర్ చూస్తాం కదా, దాంట్లో చాలా ట్రెండ్.
ప్రజెంట్ బాగా ట్రెండింగ్ కూడా.
ఇప్పుడు మనకి టాప్ వచ్చేసి ఎన్ని మీటర్స్ వస్తుందండి ఇది?
ఈజీగా త్రీ ఎక్స్ఎల్ వస్తుంది మేడం.
త్రీ ఎక్స్ఎల్ వరకు సరిపోయేంత ఫ్యాబ్రిక్ ఉంటుంది.
ఎస్ అవును మేడం.
ఓకే,
కాంబినేషన్ కూడా చూసుకుంటే సిల్వర్ ఇస్తాడు.
జరీ సిల్వర్ జరీ తీసుకున్నారు. ట్రెడిషనల్ ఇంకా ఇవి ఎక్కువ.
Yes madam,
dupatta కూడా చూద్దాం. ఓకే, దుపట్టా మొత్తం కాంట్రాస్ట్ ఇలా తీసుకున్నారా?
ఎస్ మేడం, చెక్స్ వచ్చి ఇట్లా
ఓకే ఓకే, అంటే దీంట్లో సెల్ఫ్ ఇచ్చి బార్డర్ ఏ ఉంటుంది అనుకున్నాను, కానీ ఇది కంప్లీట్ ఇలా తీసుకున్నారండి, బాగుంది.
అట్లా ఉండదు. వీటిలో కూడా కలర్స్ ఆప్షన్ మన దగ్గర.
బాటమ్ ఉండదండి దీంట్లో ఈ.
వీటికి బాటమ్ రాదు. మంగళగిరిలో ఏంటంటే ఈ కొన్ని కొన్ని ప్యాటర్న్స్కి బాటమ్ ఇవ్వడు, మనం మ్యాచ్ చేసి వేసుకోవాలి.
ఓకే ఓకే ఓకే.
కొన్ని కొన్నిటికి సెట్ ఇస్తాడు, కొన్ని కొన్ని వాటికి ఇవ్వడు.
ఇది top dupatta set.
dupatta Yes madam.
Okay, price అండి
ఇవి వీటిలో కలర్స్ మేడం. ఇది two thousand six ninety five madam.
two thousand six ninety five.
Yes,
Present చాలా ట్రెండ్ అండి.
ఇంత కలెక్షన్ మీకు హైదరాబాద్లో ఏ స్టోర్లోనూ ఉండదు, అదైతే హండ్రెడ్ పర్సెంట్ పక్కా చెప్తాం మేము. ఇవన్నీ వీటిలో కలర్స్ వస్తాయి. చెప్పాను కదా ట్వెల్వ్ టు థర్టీన్ కలర్స్ ఉంటాయని చెప్పాను.
కలర్స్ మస్ట్. ఓకే.
మీరు గమ్ముని చూస్ చేసుకుని ఏది కావాలో గమ్ముని తీసుకుంటే మీకు నచ్చిన కలర్ దొరుకుతుంది. ఇవన్నీ వీటిలో కలర్స్ అన్నమాట. ఇప్పుడు ఇందులోనే ప్రజెంట్ ట్రెండింగ్ చెక్స్, మంగళగిరి పట్టు చెక్స్ వస్తుంది.
చూసారా ఎట్లా?
సేమ్ రెండు సైడు ఈక్వల్ బార్డర్ వస్తుంది. చెక్స్ వస్తాయి మొత్తం. చెక్స్ కూడా మీకు మల్టీ థ్రెడ్ వస్తుంది, సింగిల్ కలర్ కాదు, మల్టీ థ్రెడ్ వచ్చి వచ్చేస్తుంది. బాటమ్ సేమ్ వీటికి కూడా అంతే. దుపట్టాస్ హైలైట్ మేడం వీటిలో.
చాలా బాగుందండి దుపట్టా. అసలు దుపట్టాకి పెట్టే ప్రైస్ లో మనకి సెట్ వస్తున్నట్టు ఇప్పుడు.
చాలా అంటే చాలా బాగా ఇస్తాడు. ఈజీగా మేడం థౌజండ్ అబవ్ అమ్ముతారు. అమ్మడం కూడా కష్టం, ఈ ఫ్యాబ్రిక్ ఎవరు తీసుకురారు కూడా.
ప్రైస్ కలర్స్ చూసి ప్రైస్ చెప్తాను.
వీటిలో
మంచి maroon shade, dark maroon,
colours కూడా చూసుకుంటే చాలా అంటే చాలా క్లాసీ కలర్స్ ఉంటాయి మేడం. వీటిలో కలర్స్ వీడియోస్లో మీకు అన్నీ చూపించడానికి అవ్వదు, కొన్ని కొన్ని చూపిస్తున్నాను. ఇది టూ థౌజండ్ నైంటీ ఫైవ్ ఈ ప్యాటర్న్ వచ్చేసరికి.
two thousand ninety five rupees.
Yes madam. వీటిలో ఇప్పుడు మంగళగిరి డిజిటల్,
ఓకే,
ఇప్పుడు ఫ్లోరల్ ప్రతి దాంట్లోనూ ట్రెండ్ కదా, మంగళగిరిలో అంటే ఇంకా ట్రెండ్ అనమాట. కింద పోచంపల్లి పైన పోచంపల్లి బార్డర్ వచ్చి
డిజిటల్ ప్రింట్ ఇచ్చారు.
డిజిటల్ వస్తుంది.
దీంట్లో కూడా డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయి.
Yes madam. Dupattas వచ్చి ఇట్లా వస్తాయి. చాలా అంటే చాలా నీట్గా ఇస్తాడు మేడం. వీటిలో కలర్స్ డిజైన్ చేంజ్ అవుతుంది. ఇవి వచ్చి మనకి two thousand four forty five.
Two thousand four forty five.
Yes. ఇప్పుడు చెక్స్ కాటన్ చూద్దాం. Mangalagiri cotton, pure handloom cotton వస్తుంది.
ఓకే, ఇక క్లాత్ చూసి తెలుస్తుంది కదండి, అప్ టు త్రీ ఎక్స్ఎల్ వరకు మనం హ్యాపీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. one Hour stitching కూడా అవైలబుల్ ఉంది వీళ్ళ దగ్గర.
Handloom cotton. Yes madam, stitching మీరు ఇక్కడ ఇచ్చేసి బయట వర్క్ చూసుకుని కూడా రావచ్చు. వన్ విత్ ఇన్ వన్ అవర్లో స్టిచ్ కూడా అయిపోతుంది, ఎక్స్ప్రెస్ స్టిచ్చింగ్. అది కూడా హడావిడి హడావిడిగా చేసి అటు ఇటుగా చేయడు, పర్ఫెక్ట్ ఉంటుంది.
ఓకే.
వీటిలో కూడా కలర్స్ ఆప్షన్ అనేవి చాలా అంటే చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇవే ఇంకా ఉన్నాయి మేడం, మీకు వీడియోలో చూపించడానికి అవ్వవు. సహిత అంటేనే మనకి COLOURS OF LIFE అన్నట్టుగా మీ మీ పేరే వాడుకోవాల్సి వస్తుంది మేము.
<laughs>
చాలా అంటే చాలా కలర్స్ ఉన్నాయి మా దగ్గర.
ఓకే, ఇవి అయితే కాస్ట్ ఎంత అన్నారు ఇప్పుడు?
ఇది వచ్చి మనకి కాటన్ కదా madam, thousand nine ninety five, pure nineteen ninety five.
Thousand. Okay, మీరు అలా చెప్తే నాకు ఈజీ అర్థం.
వీటిలో
Nineteen ninety five.
వీటిలో అయ్యి అన్నమాట. ఇప్పుడు కాటన్లోనే చెక్స్, చెక్స్ ఇప్పుడు బాగా ట్రెండింగ్.
ఓకే, ఇటువైపు చూపించారా?
Yes madam,
checks pattern ఇచ్చారు.
వీటికి కాంట్రాస్ట్ బ్లాక్
బాటమ్ అండ్ దుపట్టా చేసుకుంటే ఇలా.
ఇట్లా
ఓకే, వీటిల్లో కూడా కలర్స్ చాలానే వచ్చాయి.
కలర్, ప్రతి దాంట్లోనూ కలర్స్ ఉంటాయి మేడం మన దగ్గర
కలర్ ఆప్షన్ చాలా ఉంది.
చాలా. అవి కూడా రెగ్యులర్ కలర్స్ కాదు, రేర్ కలర్స్ ఆప్షన్ మన దగ్గర చాలా అంటే చాలా ఉంది.
కాస్ట్
ఇది వచ్చి మనకి thousand nine ninety five, same price madam.
nineteen ninety five.
Yes, వీటిలో కూడా కలర్స్ ఇట్లా. మంగళగిరి పట్టు చిన్న చెక్స్ అంటే ఈ కలర్ కూడా చాలా రేర్, అందరి దగ్గర దొరకదు ఈ కలర్.
పట్టులో చిన్న చెక్సా మళ్ళీ?
Yes madam,
okay, మంచి అసలు ఈ గ్రే కూడా డిఫరెంట్గా ఉంది.
అదే చెప్తున్నా, అందరి దగ్గర ఉండే గ్రే కాదు ఇది. బాటమ్ ఇట్లా వస్తుంది, ఇట్లా షాల్ వస్తుంది. చాలా అంటే చాలా కలెక్షన్ ఉంది మేడం మన దగ్గర. అదే ఎస్పెషల్లీ మంగళగిరిలో, మంగళగిరిలో ఎన్ని ఉంటాయి మన దగ్గర అన్ని కలెక్షన్ ఉన్నాయి, బాగా ట్రెండింగ్.
కాస్ట్ అండి ఇది
ఇది వచ్చి మనకి two thousand ninety five madam.
two thousand ninety five.
ఇవి యాక్చువల్లీ త్రీ అబోవ్ కూడా పెట్టి మేము సేల్ చేయొచ్చు, బట్ మేమంటే రీజనబుల్, కస్టమర్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వాలని చెప్పని మేము తీసుకొస్తున్నాం మేడం.
ఓకే,
మంగళగిరిలోనే మన దగ్గర ఇంకొకటి ఏంటంటే మంగళగిరి దుప్పటాస్.
Mangalagiri పట్టు పైన కలంకారీ ప్రింట్సా?
ప్రింట్స్ ఇట్లా ప్యూర్ మంగళగిరి పట్టు thousand four ninety five madam.
ఓకే, ఇది ఓకే.
Normal fancy చున్నీయే తీసుకుంటున్నారు బయట ఈ cost.
Fourteen fourteen ninety five.
Yes madam.
ఇవి అంటే హాఫ్ శారీస్ కూడా యూజ్ అయ్యేంత మంచిగా ఉంది మనకి, విడ్త్ లెంత్ కూడా.
అవి కూడా ఉన్నాయి, ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. అవి కూడా చూపిస్తాను చూడండి.
ఆహా, ఇంకా అవి కూడా ఉన్నాయా? ఫ్లోరల్లో ప్రైస్ మారుతుందా అంటే డిజైన్ బట్టి?
ఈ ప్రింటెడ్ అన్ని same price madam, thousand four ninety five వస్తాయి.
ఆహా, ఓకే.
ఇట్లా కలర్స్ మారుతూ ఉంటాయి. కలర్స్ కూడా చాలా ప్రిటీ కలర్స్ ఉన్నాయి మేడం మన దగ్గర. మంగళగిరి కాటన్లో కూడా ఇట్లా కలంకారీ డిజైన్ కింద వస్తుంది. ఇది మంగళగిరి కాటన్ వస్తుంది.
ఓకే,
చాలా మంది చూడగానే మంగళగిరి కాటన్ కలంకారీ కాటన్ అనుకుంటారు, బట్ ఇది Mangalagiri cotton and Kalamkari print వస్తుంది.
అవునవును, నేను అట్లా. okay. ఆహాహా.
వీటిలో కూడా కలర్స్ ఇందాక అన్నాను కదా ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ అని చెప్పని.
మీ
ఇవి హాఫ్ శారీ.
ఇప్పుడు బాగా తీసుకుంటున్నారటండి. ఇప్పుడు ఇవి ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ ఉంటుందంట.
Yes madam.
దుపట్టాలానే, కాకపోతే అంటే ఎక్కువ ఇప్పుడు ఫ్రిల్స్ పెట్టుకొని అట్లా యూజ్ చేస్తున్నారు కదా.
ఇన్ కేస్ మనం కావాలంటే లెహెంగా కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. ఇది ఫ్రిల్స్ ఎక్కువ వస్తాయి, లెహెంగా కూడా యాడ్ చేసుకోవచ్చు మనం ఇట్లా.
అవును, ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ అదే కదా, నేను అదే చెప్పాలనుకున్నా. ఇదైతే ఎంత ఉంటుందండి ఇప్పుడు కాస్ట్?
ఇది వచ్చి మనకి two thousand one ninety five madam.
Two thousand one ninety five.
Yes
ఇది లెహెంగాస్కి బాగా సెట్ అవుతుంది అనిపిస్తుంది నాకైతే.
yes madam.
Lehenga fabric four and half meters అంటే ఫుల్ గేరాతో పెట్టించేసుకోవచ్చు.
Yes full అది కూడా స్టిచ్చింగ్ మా వాళ్ళే చేసిస్తారు.
ఇంకొకటి ఇక్కడే దుపట్టాస్ ఉన్నాయి, అది set చేసుకోవచ్చు.
Mangalagiri dupattas available.
Okay, Nice.
Yes madam. ఇట్లా మీకు స్టోర్ అంతా చూసుకుంటే మంగళగిరి ఇంకా లోపల కూడా ఉన్నాయి. మేము అన్ని పెట్టడానికి కుదరక కొన్నే చూపించాం మేము.
ఓకే, సో ఇలా అనమాట. మనకి ఇంకా చూడని కలెక్షన్ అయితే చాలా ఉందండి. న్యూ స్టోర్ కాబట్టి మనకి ఇంకా స్టాక్ అనేది రోజు అప్డేట్ చేస్తూనే ఉంటారు. సో ఒకసారి వచ్చేసేయండి. అడ్రస్ చెప్పాను కదా, మనకి కూకట్పల్లిలో వివేకానంద్ నగర్లో ఉడిపి గ్రాండ్కి ఆపోజిట్లో ఉంటుంది. ఇంకా లొకేషన్ లింక్ అవన్నీ డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చేస్తాను. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. ఇంకా మెయిన్ చెప్పుకోవాల్సింది అయితే స్టిచ్చింగ్ గురించి చెప్పాను కదా, జస్ట్ వన్ అవర్లో స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది. సో ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇంత మంచి డిజైనర్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇంకా ఆలస్యం చేయకుండా షాప్కి అయితే వచ్చేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.